ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీకు వస్తాయి.
బ్రాహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువనామ సహస్రేణ పురుషః సతతోతితః.
విష్ణు స్వరూపుడైన శ్రీ వేదవ్యాస మహర్షి శ్రీ మహాభారత ఇతిహాసాన్ని రచించారు. అందులో అది పంచమవేదంగా ప్రసిద్ధమైంది. దానిలో శ్రీమద్ భగవద్గీత ఏడు వందల శ్లోకాలతో విరాజిల్లుతూ ఉన్నది. అందులో శ్రీకృష్ణుడు అర్జునునికి చేసిన ఉపదేశమే ఈ భగవద్గీత. ఇది పద్దెనిమిది అధ్యాయాల్లో ఉన్నది. ప్రతి అధ్యాయానికి ఒక పేరున్నది, ప్రతి అధ్యాయానికి ఒక దివ్య మహత్వం ఉన్నది. పద్మపురాణంలోని ఉత్తరఖండంలో పద్దెనిమిదవ పద్దెనిమిది అధ్యాయాల మహాత్యాలను పద్దెనిమిది కథలతో బోధించారు. వ్యాసుడు భగవద్గీతను ఒక అధ్యాయమైనా లేక ఒక శ్లోకమైనా లేక అందులో సగమైనా ఒక్క పాదమైనా భక్తి శ్రద్ధలతో పఠించే చాలు, మోక్షం కలిగి తీరుతుందని చెప్పారు. గీతలోని ప్రతి అధ్యాయానికి ఉన్న మహాత్యాన్ని పద్మపురాణంలో పరమశివుడు పార్వతీదేవికి వివరించాడు. అలాగే ప్రతిరోజు భగవద్గీత ఒక అధ్యాయమైనా చదువుకోండి, లేదా ఒక శ్లోకమైనా చదువుకోండి. ఏమీ చదవలేని వారు ఇప్పుడు నేను దీని పద్దెనిమిదవ అధ్యాయాన్ని మొదటి ఐదు శ్లోకాలు చదువుకున్నంత మాత్రాన్నే తరింపజేస్తుంది అని చెప్పి గీతా మహాత్మ్యంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాస యోగము, దానిలోని మొదటి ఐదు శ్లోకములు నేను చదువుతాను. చదవలేని వాళ్ళు శ్రద్ధగా రోజు ఒక ఐదు నిమిషాలు ఇది వినండి, తరించండి.
శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టాదశోధ్యాయః మోక్ష సన్యాస యోగః. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ ఋషికేశ పృథక్ కేశినిషూదన.
అర్జునుడు ఈ విధముగా పలికెను: ఓ మహాబాహు అంతర్యామి వాసుదేవ, సన్యాసతత్వమును త్యాగతత్వమును వేరువేరుగా తెలుసుకుని కోరుచున్నాను. శ్రీ భగవాన్ ఉవాచ
కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః.
అర్జున, కామ్యకర్మల త్యాగమునే సన్యాసమని కొందరు పండితులు తలంతురు. కానీ విచక్షణాశీలురైన మరికొందరు మాత్రము సర్వకర్మ ఫలములను త్యజించుట త్యాగమని చెప్పుచుందురు.
త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదానతప కర్మ నత్యాజ్యమితి చాపరే.
కొందరు విద్వాంసులు కర్మలన్నీయును దోషయుక్తములే కావున వాటిని త్యజింపవలనని అందురు. కానీ యజ్ఞము, దానము, తపస్సు కర్మలు త్యాజ్యములు కావని మరికొందరందురు.
నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమా త్యాగో హి పురుష వ్యాఘ్రః త్రివిధః సంప్రకీర్తితః.
ఓ పురుషశ్రేష్ఠ అర్జున, సన్యాసము త్యాగము అను రెండు విషయములలో మొదట త్యాగమును గూర్చిన నిశ్చయము వినుము. త్యాగము సాత్వికము, రాజసము, తామసము అని మూడు విధములుగా చెప్పబడుచున్నది.
యజ్ఞదాన తప కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదాన తపశ్చైవ పావనాని మనీషిణాం.
యజ్ఞము, దానము, తపస్సు అని ఈ మూడు కర్మలు త్యజింపదగవు, అవి అవశ్యము అనుష్ఠింపదగినవి. ఏలనన యజ్ఞదాన తపస్సులను ఈ మూడు కర్మలే బుద్ధిమంతులైన వారిని పవిత్రమనర్చును. ఈ విధముగా ప్రతిరోజు ఈ ఐదు శ్లోకములు చదువుకున్నంతనే నూరు యజ్ఞములు చేసిన ఫలం ప్రాప్తిస్తుందని శివుడు పార్వతికి చెప్పి ఉన్నాడు. అలాగే విష్ణువు లక్ష్మీదేవికి చెప్పి ఉన్నాడు. కనుక చదవలేని వారు కనీసము ఈ ఐదు అధ్యాయములైనను రోజు వినవలసిందిగా కోరుచున్నాను.